అనిపిస్తుంది. చల్లగా ఉంది. ఇంకా చిన్న చేపలు కూడా ఉన్నాయి.
అయిపోయింది. ఇంకా చేప.
చేపలు పడలేదు, వానైతే వస్తుంది.
చెప్పలేం, ఈరోజు పొగులు పడుతుంది.
వల అట్టే వదిలేస్తే వాతావరణం బట్టి పడచ్చు. కళ్ళకి వెళ్ళిపో నువ్వు.
అబ్బా.
హాయ్ ఫ్రెండ్స్, సాయంత్రం అయితే వలేస్తున్నాం చెరువులో. చాలా గాలి వాన అయినా సరే వలెత్తి వేసాము. ఆ వల్ల ఏం చేపలు పడ్డాయో, ఎలాంటి చేపలు పడ్డాయో వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
పెట్టలు చూడు.
అయ్యో ఉన్నాయా? చూడండి ఫ్రెండ్స్, పిట్టలు నైట్ ఎంత ఉన్నాయో, భలే పడుకో ఉన్నాయి. మా మాటలు ఎన్నో లైట్లు అయ్యి. అయ్యో పిట్టలు.
కనిపించదా?
కనిపించాయి. చేపలు కూడా భలే కదులుతున్నాయి నైట్. నిశ్శబ్దంగా ఉండకే చెరువు. మాట్లాడకూడదంట. అవునయా, పట్టుకోవచ్చా? కనిపించట్లే దీంట్లో. బ్యాటరీ లేక ఇప్పుడు కనిపిస్తుంది. చల్లగా దిగు. ఇంకో చిన్న చేపలు కూడా ఉన్నాయి.
వెళ్ళిపోయింది.
కాలు పెట్టగానే జుమ్ అని వెళ్ళిపోయినది. అదిగోయ్యా గుర్తు, చెప్పు గుర్తు. నేను ఇంకా చాలా దూరం పోవాలేమో అనుకుంటా అన్నా. ఇదే మన గుర్తు. ఇగో అక్కడ. దేవుడా, ఒక మాదిరిగా చేపలు పడినట్టుగా చూడయ్యా. అటు పక్కకి వెళ్తా. ఈ పక్క గదులు ఉంది చేప. వెళ్ళిపోయిందా?
కంపందాడ చేపలే, చిన్న చేపలు.
పెద్ద వలలకి చేప వేస్తే చిన్న చేప పడింది. ఇసుకుర్రి.
చిక్కం ఇదే.
చిక్కం అదిగో పక్కుంది, వెళ్ళిపోతుంది.
అంత పెద్ద వాళ్ళకి అంత పెద్ద చేప. ఫ్రెండ్స్, వల అయితే చాలా టైట్గా వస్తుంది. ముందు ఏదైనా పడి ఉండాలి, లేకుంటే వల మీద ఎవరైనా కత్తిరైనా వేసి ఉంటారు. ఏం పడలేదండి, చాలా దూరం వచ్చాం ఇప్పటికే. కొత్త వలలు కదా, పరీక్షిస్తుంది అనమాట. ఏట కొన వరకు చేస్తాడా, మధ్యలో మానుకొని పోతాడా అన్నట్టు. కానీ మంచి ప్లేస్లో వేయాలి కృప. మనం ఈరోజే దిగితే
ఇప్పుడు మనకు తెలియద్దు, ఇప్పుడు కొడాల గురించి తెలుసు కొంచెం కొద్దో గొప్ప.
చెరువు అంతా తిరిగితే కదా తెలుస్తుంది.
చెరువు అంతా తిరిగేస్తే తెలుసుద్ది. మనం రావటం ఈరోజే ఫస్ట్ టైం రావటం వలెత్తుకొని. చూడండి ఫ్రెండ్స్,
గండ్లల్లా పడతాయి ఆడా? పడలేదాడా? నీ ఏమల్లా?
భలే చెప్తున్నాడు సమాధానం. పైలట్ అంటే
చేప.
కొరకయా? చుక్క కొరక.
మనం వేసిన వలకి పడే చేపలకు సంబంధం లేదు.
అసలు సంబంధం లేకుండా పడుతున్నాయి అవి. సరేలే, ఏదో ఒకటి. అసలు పడలేదని దిగులు పడుతున్నాయి ఇందాకల దాకా ఏ చేప అని. చిక్కం తీసుకో. దీన్ని కూడా చేద్దాం.
తిప్పుదాన్ని దాంట్లో వెళ్ళిపోతుంది. ఫ్రెండ్స్, <laughs> తీస్తున్నా. చిక్కమడిది. మేము వేసిన వలకి పడ్డ చేపలకి మాత్రం సంబంధం లేదండి. ఈ మా తాత వాడు మాట్లాడుతాడు, తాత ఆయన నాకు, ఆయన పడాల్సిన చేపలు మాకు పడుతున్నాయి.
<laughs> మాకు పడాల్సిన చేపలు ఎటు పోయి తిరుగుతున్నాయో. ఫ్రెండ్స్, వాన వస్తుంది. ఇంతకుముందు వాన లేదు, మబ్బులేసింది అంత మాత్రమేను. ఇప్పుడు అయితే తోర వాన పడుతున్నాయా. చేపలు పడలేదు, వాన అయితే వస్తుంది.
చెప్పలేం, ఈరోజు పొగులు పడుతున్నాయిలే.
వల అట్టే వదిలేస్తే వాతావరణం బట్టి పడచ్చు.
వాళ్ళు కానీ డబ్బులు పెట్టి కట్టించినట్లు.
అంటే మనకి కొత్త కదా అంత ఈరోజు రావటమా. వస్తా అంటే ఇప్పుడు వలలు వేట చేస్తా అంటే వల వేట అనేది తెలుసుద్ది కొద్ది గొప్ప.
లే, ఒక్క చేప అయినా, ఒక్క చేప అయినా లేవా? ఎంత కింద పోయినా. కనపరా నాయన. ఉర్ర, రయ్య, రయ్య.
రొయ్య పడింది.
అబ్బా, కరుస్తుంది. అబ్బా.
ఏం చేస్తుంది అది?
కరుస్తుంది అది.
అంత చిన్న రొయ్య నిన్ను అరిపిస్తుంది. చూడు, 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 చూడు. చూడు, గెట్ట పట్టు, ఇది దొరకట్లా, పట్టు దొరకట్లా, దొరకట్లా, గీస్తుంది పట్టుకొని. సరేలే, చిక్కాలకి వెళ్ళిపో నువ్వు.
అబ్బా.
అసలు వేసింది ఏట్లకి వల విచిత్రమైన, అసలు ఒకదానికి ఒక సంబంధం లేకుండా ఎంత రేటు పెట్టి కట్టించి చేస్తే ఒక రొయ్య, ఒక రొయ్య, ఒక మామూలుగా మనం కొడాలకు పడే చుక్క గొరక ఇది పడదులే కొడాలకి. ఇది అసలుకి ఈ ఇసుక పుర్రి గెండ్లు వలకు పడిందంటే నమ్మలేకపోతున్నామయ్యా. మామూలుగా చెప్తే ఏమంటామా, మాకు గెండ్ల వల వేస్తే ఇసుక పుర్రి పడిందంటే అది ఎంత పెద్ద చేప అయి ఉంటుంది. గెండు అంత
నువ్వు దాన్ని వండలేదంట కృప,
వండా
అందుకని అయ్యే పడుతుందేమో, అదే పడింది ఫస్ట్.
అనుకుంటారు యా. ఇప్పుడు మనల్ని ఎవరైనా అడిగారు అనుకో, ఏం వల వేసారు మీరంటే మేము గెండ్ల వల వేసామంటే ఏందో తీయ అంటారు. ఏ మీరు వేసింది అబద్ధాలు చెప్తున్నారు మీరు అంటే, అట్ట కాకపోయినా మాకు ఇసుక పుర్రు పడింది అని చెప్పామనుకో ఏమంటారంటే, అంటే గెండ్ల వల్ల పెద్ద, అది ఎంత పెద్ద ఇసుక పుర్ర అయితే వాళ్ళకి ఇసుక పుర్రు పడింది అని అంటారు.
రొయ్య అంటే పడద్ది,
రొయ్య పడుతుంది. ఇయే మరి అసలు సంబంధం లేకుండా ఉన్నాయి, ఒక్కటి కూడా సంబంధమే లేదు. ఇంతసేపు వల చేందితే ఆ ధర నుంచి ఈ ధరకు వచ్చి పడింది మాత్రం ఇయ్యే. ఓయా ఇదొకటే లాస్ట్ బెండు, అవతల గుర్తు బెండు వచ్చేస్తుంది. ఒక్క చేప అయినాను లేదు.
అంత కష్టపడ్డామా.
ఫ్రెండ్స్ ఇంతకు ముందంతా గాలి లేదు, నిమ్మలంగా ఉంది. ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ అయింది గాలి. ఇంకా ఈ గాలికి చెరువులో ఉండటం అంత మంచిది కాదు. అందుకనేసి మేము మా పని కూడా అట్ట అయిపోయింది,
అయిపోయింది, బాగుంది, మంచి టైంకి వచ్చాం.
చూసేసాము. ఇంకా ఇంటికైతే బయలుదేరేసాము. ఫ్రెండ్స్ మన వలలకైతే చేపలు పడలేదు. పడింది మాత్రం ఇయ్యాను. ఈ రొయ్య, చుక్క గొరక, ఇసుక పుర్రి. మా ఆయన ఏం చేసాడంటే మళ్ళీ ఏరే వల, ఇది నూలు వల అంటిది. ఈ నూలు వలనేసి ఖచ్చితంగా నేను గండి పడతాను కృప అంటున్నాడు.
చూద్దాము, పడాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలా కష్టపడి చేసాం నిన్నంతా వేట అనేది, వల వేయటం ఇలాంటివి. అసలు ఒక్క చేప కూడా పడలేదు లేక కొంచెం అనిపిస్తుంది. ఇంకా ఆ బాధ లేకుండా చేయాలంటే ఈ వేట అనేది ఇది వేరే వేట. ఇది చేపలకి రకరకాలు ఉంటాయి. మేము వేసినప్పుడు ఒక రకము, ఇప్పుడు ఇది వేరే రకం. ఇది కూడా అదృష్టంతో కూడిందే.
దాంట్లో ఉంటేనే
చేపలు ఈ పొదలో ఉంటేనే చేపలు పడతాయి, లేదంటే లే. ఇట్లాగ పొదలు పొదలుగా ఉన్నాయి కదా, ఇలాంటి పొదలు చెక్ చేసుకుంటా అంటే పడతాయి. కానీ మనకు అంత టైం ఉండదు, టైం అయిపోతుంది. కాబట్టి ప్రస్తుతానికి ఈ ఈ పొద మాత్రమే చూస్తాము.
పట్టాలి ఈరోజు ఎట్లా
పట్టాలంటే కానీ నేనేమో సర్దుకునే మాటలు ఉంటే మా ఆయన మాత్రం సర్దుకునే మాటలు లేడు. చూడండి తలకర మనం ఎట్లా పడుతుందో. మిట్టే కదా, చూడు ఎట్లా అవుతుంది.
ఈరోజు కనీసం ఒక 100 రూపాయల పని అయినా చేద్దాం అనుకున్న వల్ల కావట్లేదు. ఒక్క 100 రూపాయల పని అయినా చేద్దాం అనుకుంటున్నానండి ఈరోజు, కావట్లేదు. మళ్ళీ ట్రై చేస్తాను, ఇంకో చోట పెడతాను వెళ్ళి. ఆడకు పడుకుంటే ఇంకింటికి వెళ్ళిపోతాం
అంతే.
సార్. మంచి ప్లేస్ ఎతికి మరీ పెడతా.
ఫ్రెండ్స్, ఇందాక అక్కడ వేసాం కదా వలని, అక్కడైతే పడలేదు చేపలు. అక్కడి నుంచి వేరే దగ్గరికి వెళ్ళిపోతున్నాం. మా ఆయన చెప్పాడు కదా ఇందాక, మంచి ప్లేస్ చూసి పెడతాను దొడ్డిసారి. ఈ ఒక్కసారి పెడతాను, ఇంకా పడితే పడినట్లేదు, ఇంటికైతే వెళ్ళిపోతాము. ఏ
ఉమ్.
నల్లగా ఉన్నానా?
ఇట్లా ఫ్రంట్ కెమెరా అట్టాగే కనిపిస్తుంది. మబ్బులు వేస్తున్నాయి, అందుకని అట్టుంది.
ఈ దీంట్లో ప్లీజ్ ఒక్క చేపని పడాలి. ఏమో చెరువు అవుతుంది కదా.
త్వరగా చుట్టేసేసి. వలైతే మొత్తం చుట్టేసాడు మా ఆయన. ఇప్పుడు తిరుగుతున్నాడు లోపల.
ఫ్రెండ్స్, ఎప్పుడో చీకటితో వచ్చినామండి ఏకాజామున. నా చేతనైన ప్రయత్నాలన్నీ చేశాను, ఒక్క చేపను కూడా పట్టలేకపోయాను. నాకైతే ఒళ్ళైతే బాగా పులిసిపోయింది. ఫ్రెండ్స్, ఏదో ఒక రోజు మన వలల్లో చేపలు పడే వీడియోతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. Bye bye.
Bye.
కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.